జిల్లాలో పెండింగ్ కేసులపై ప్రత్యేక దృష్టి సారించడంతో పాటు శాంతి భద్రతల పరిరక్షణకు పోలీసు యంత్రాంగం పటిష్ట చర్యలు చేపడుతోందని జిల్లా ఎస్పీ ఎస్ సతీష్ కుమార్ తెలియజేశారు. అసాంఘిక శక్తుల పట్ల కఠినంగా వ్యవహరించడం జరుగుతుందని పేర్కొన్నారు.
జిల్లా ఎస్పీ ఎస్ సతీష్ కుమార్ బుధవారం tenali వచ్చారు. ఉదయం కొత్తపేటలోని తాలూకా సర్కిల్ కార్యాలయాన్ని ఎస్పీ ఎస్ సతీష్ కుమార్ సందర్శించారు. సర్కిల్ కార్యాలయం పలు రికార్డులను పరిశీలించారు. DSP Janardhan Rao, circle inspector B శ్రీనివాసరావుతో మాట్లాడారు. ఈ సందర్భంగా స్టేషన్లోని రికార్డులను తనిఖీ చేసి పెండింగ్ కేసుల వివరాలు అడిగి తెలుసుకున్నారు. రెగ్యులర్ విజిట్లో భాగంగా tenali రావడం జరిగిందని ఎస్పీ సతీష్ కుమార్ తెలియజేశారు. శాంతి భద్రతల పరిరక్షణకు ప్రత్యేక చర్యలు తీసుకుంటున్నామని ఆయన చెప్పారు. అనంతరం అక్కడి నుండి డిఎస్పీ కార్యాలయానికి వెళ్ళి అక్కడ అధికారులు సిబ్బందితో మాట్లాడారు. పలు పోలీస్ స్టేషన్ల సిబ్బందితో ఎస్పీ ప్రత్యేకంగా సంభాషించారు.
Good afternoon. So మన ప్రతి సంవత్సరం కూడా ఇన్స్పెక్షన్ అనేది జరుగుతుంటాయి. సూపరింటెండెంట్ ఆఫ్ పోలీస్ గుంటూరుగా మనం police stations, circle office, sub divisional police office అని చెప్పేసి ఇన్స్పెక్షన్ చేస్తాము. దాంట్లో ఒక భాగంగా ఈరోజు tenali రూరల్ సర్కిల్ని కూడా ఇన్స్పెక్షన్ కోసం ఈరోజు రావడం జరిగింది. సో జనరల్లీ బిల్డింగ్స్, మెన్ వాళ్ళ గ్రివెన్సెస్, తర్వాత ఇక్కడ ఉన్న రికార్డ్స్, తర్వాత పెండింగ్ కేసెస్ ఇదన్నీ కూడా రివ్యూ చేయబడతాయి. సో దాని ఒక పరంగా ఈరోజు రావడం జరిగింది ఇక్కడ.